స్కూల్ గేమ్స్ పెద్ద దేశం ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అరవై తొమ్మిదవ అంతర్జిల్లాల స్కూల్ గేమ్స్ అండర్ సెవెంటీన్ బాల బాలికల కబడ్డీలో ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు పేరుతో కర్నూలు నగర శివార్లోని జోహారాపురంలో ఏర్పాటు చేయడం హర్షించదగ్గ విషయమని జిల్లా విద్యాశాఖ అధికారి శామ్యూల్ పాల్ పేర్కొన్నారు. స్థానిక జోహార్పురంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మున్సిపల్ ఉన్నత పాఠశాల ప్రాంగణంలో SGF జిల్లా సెక్రటరీ టి కృష్ణ ఆధ్వర్యంలో కబడ్డీ పోటీలు ఏర్పాటు చేశారు. ప్రారంభోత్సవ వేడుకలకు ముఖ్య అతిథులుగా డీఈఓ శామ్యూల్ పాల్, కార్పొరేటర్ పద్మలతారెడ్డి, విద్యా సంస్థల అధినేత doctor K V Subbareddy, kabaddi society secretary senior kabaddi క్రీడాకారుడు కమ్మ రాజశేఖర్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా నిర్వాహకులు SGF జిల్లా సెక్రటరీ టి కృష్ణ మాట్లాడారు. విజేతలుగా నిలిచిన వారు జాతీయ స్థాయిలో పాల్గొనేందుకు అవకాశం ఉంటుందన్నారు. బాలికల జట్టు మహారాష్ట్రలో, బాలుర జట్టు తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లాలో జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొనే అవకాశం ఉంటుందని వారు స్పష్టం చేశారు.
ఉమ్మడి కర్నూలు ఆధ్వర్యంలో జోరాపురం గ్రామంలో రాష్ట్ర స్థాయి అండర్ సెవెంటీన్ ఇయర్స్ బాల బాలికల కబడ్డీ పోటీలు నిర్వహిస్తున్నాం. మన విద్యాశాఖ తరపు నుంచి తరపు నుంచి ఈ ఈ పోటీల్లో దాదాపు పదమూడు జిల్లాలు బాలురు, పదమూడు జిల్లాల బాలికలు సుమారుగా నాలుగు వందల మంది పాల్గొంటున్నారు. అఫీషియల్ విత్ అఫీషియల్స్ అఫీషియల్స్తో వీళ్ళకి మూడు రోజుల పాటు మన గౌరవనీయులు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా భోజన వసతులు కల్పిస్తున్నాము. మరియు ఈ ఈ మ్యాచెస్ నాకౌట్ మరియు లీగ్ కమ్ నాకౌట్ పద్ధతిలో జరుగుతాయి. ఈ మూడు రోజుల తర్వాత ఆంధ్రప్రదేశ్ టీం తీసి మన జాతీయ స్థాయిలో పాల్గొనేటట్టు మనకి టీం పంపిస్తాం. అమ్మాయిలు వచ్చేసి జాతీయ స్థాయి అండర్ సెవెంటీన్ ఇయర్స్ వచ్చేసి నేషన్స్ మహారాష్ట్ర జరుగుతాయి. అబ్బాయిలు వచ్చేసి తెలంగాణలో జరుగుతాయి. తెలంగాణ రంగారెడ్డి జిల్లాలో జరుగుతాయి. ఈ మూడు రోజుల పాటు దిగ్విజయంగా ఫ్లడ్ ఫెల్తుల్లో కోకో లెవెల్లో మ్యాచ్ నిర్వహిస్తున్నాం. టి కృష్ణ, పొలిటికల్ సెక్రటరీ, కర్నూలు జిల్లా.
ఎంతో సంతో సంతోషదాయక విషయము. ఏర్పాట్లు కూడా చాలా చక్కగా చేశారు. మన SGF సెక్రటరీ కృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ముఖ్య అతిథులు, తర్వాత ఈ క్రీడలకు సంబంధించినటువంటి రెఫరీలు అందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడిపించాలని కోరుకుంటూ, నా పేరు Sardar Hussain, doctor B R Ambedkar University.